ఆయన ఎవరో తెలుసా? నేను పెట్టే ప్రతి పోస్ట్ ని లైక్ చేయడమే కాకుండా కామెంట్ చేసి పది మందికి షేర్ చేసే ఉన్నత భావాలున్న వ్యక్తి.
హాయ్ బామర్ది, మీ చెల్లెని లేపుకొచ్చినా.
హాయ్ తమ్ముడు.
అంతరాల మీద అంతురాల.
ఓయ్ నీ నెంబర్ ఇవ్వచ్చు కదా. ఓయ్ నీ నెంబర్ ఇవ్వచ్చు కదా. ఓయ్ నీ నెంబర్ ఇవ్వచ్చు కదా.
ఇప్పుడు జనాలకి నువ్వు కావాలి.
ఓ ఇవ్వచ్చు కదా, ఓ ఇవ్వచ్చు కదా, ఓ ఇవ్వచ్చు కదా, ఓ ఇవ్వచ్చు కదా, ఓ ఇవ్వచ్చు కదా.
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతారు అంతే.
ఏ పాసం ఉள்ள நெஞ்சில் நான் வாசம்.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
உன்னை உன மாசம் பண்ண போறேன்.
రే ఏంటిది, మాకేంటిది అంటున్నాను.
కవిడిలో కాక పువ్వి.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
స్కూల్కెళ్ళి చదవలేదు.
ఇంకా ఈ ఘోరాన్ని నేను చూడలేనురా.
దునియా యాద్ కరే.
ఇన్స్టాలో ఉన్న వాళ్ళందరూ చెప్తున్నా, చంప వలుగుతుంది, ఎక్కువ నవ్వుతే మూతులు కూడా వలుగుతాయి. చలికాలం వచ్చింది కదా, వ్యాజ్లైన్ పెట్టుకో.
ఇంకోసారి నా కళ్ళ ముందు కనబడ్డా అంటే తత్కాల్ టికెట్ బుక్ చేయించేస్తాను నీ తట్టలే.
సోకులెన్నెన్నో నీలో నేనే చూచా, మనసుతో మాటే ఇచ్చా.
ఎన్ని రాత్రుల్లో నీకై నేనే వేచా, మనసులో నీకు.
నాకు నువ్వు కావాలి, నాకు నువ్వే కావాలి.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
నీ పక్కనుంటే బతికేస్తారా?
అంటే ఈవిడ కూడా ఇస్త్రాకేనా?
మామూలు ఇస్త్రాక్ కాదు, ఎంగిల్ ఇస్త్రాకు.
మనకి లవర్ లేనప్పుడు మన బామ్మర్దిని సెట్ చేసుకోవాలి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
దేనికి అర్థమైందిగా?
ఇదేం కర్మరా దేవుడా.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
విజ్ఞాన ప్రదర్శనలో
கிளையாகாயம் போனாலும் வேறென்றுமே.
స్ట్రాంగ్ పర్సనాలిటీ సార్. ఈ వయసులోనే ఇలా ఉన్నారంటే
మண்ணోడు தானுள்ளது.
ముందు వాడికి కాదు వీడికి బాంబు లగాదే.
రెడీగా ఉండండి.
చిన్న పాపకేమో చీర కాస్త చిన్నదాయర.
Something is fishy.
పెద్ద పాపకేమో బయట కాస్త పెద్దదాయర. చిన్న పాపకేమో చీర కాస్త చిన్నదాయర. పెద్ద పాపకేమో బయట కాస్త పెద్ద.
మీ నాన్న నిరోధ వాడాల్సిందిరా, అనవసరంగా పుట్టావు.
ఫైనల్ గా మీరు మీరు
నేను ప్లే స్టోర్కి వెళ్ళి ఇన్స్టాగ్రామ్ ఎక్కించి ధైర్యం చేసి పోస్ట్ పెడుతున్నా. మీకు దమ్ము ఉంటే నా పోస్ట్కి లైక్ చేసి నన్ను ఫాలో చేయండి. మీకు అర్థమవుతుందా?
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం. పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
నిన్ను నేను
నేను
గుద్దలే పెట్టు, గుద్దలే పెట్టు, నా వంగేవాడురా.
నిన్ను నేను
గుంట మంచి పొంగు మీద ఉంది.
ఆ అమ్మాయిలు ఎలా ఉన్నారో తెలుసా?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
చుక్కలు చూపిస్తున్నారు, కానీ నేను అలా కాదులే.
అబ్బా, నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు.
ఏంట్రా బొండాలు చూస్తున్నావా?
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
తేరా ఇష్క్ బడా తీఖా ముझे తీఖా అచ్చా లగే.
తేరే ఇష్క్ మే దర్ద్ బడా.
అమ్మాయిలు కావాలరా నీకు అమ్మాయిలు?
గుద్ద మూసుకుని పాడుకో.
బెల్లం ఉందా?
ఉంది.
చీముందా?
ఉంది.
బెల్లం దగ్గర చీమ ఎందుకు చేరుతుంది?
ఎందుకు?
తెలుసా తెలీదా? తెలుసంటే ఇలా ఊపు, తెలీదంటే ఇలా ఊపు.
నువ్వేం అడుగుతున్నావు, నీకేమన్నా అర్థం అవుతుందా?
అయితే వచ్చినామో.
వితౌట్ షుగర్ సంక నాకు.
What పెలామ్స్ క్యా కర్ రే?
కర్ర గిర్ర అనుకో, పిర్రే వాత పెట్టు చూసుకో.
ఇదేంటి తేడాగాడులో ఉన్నాడు?
ఏంట్రా అది? ఏంట్రా అది?
వాహ్ క్యా సీన్ హై.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అటు చూడు బే. ఏ ఏ ఏ కర్కే దిఖాओ.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
ఏ ఫిర్ ఏ.
అబ్బాబ్బాబ్బా, ఏం చేస్త్రీ ఏం చేస్త్రీ? ఎప్పుడు ఇలాగే చేస్తారా, ఈ మధ్యలో చేస్తున్నారా?
ఆ తెల్లది నాకు, ఆ పచ్చది నీకు, ఆ ఎర్రది నీకు. ఆ బులుగుది నీకు, ఆ రెడ్డిది నీకు, ఆ రంగు.